తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst doctor Bharath Reddy గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానండి.
సార్, ఇప్పుడు చూసుకుంటే ఇప్పటి వరకు వివేకానంద గారి హత్య కేసు చాలా మలుపులు తిరిగింది. మరి ఈ రోజు వైఎస్ సునీత గారు మీడియా ముందుకు వచ్చి ఇప్పటి వరకు ప్రజలు కానీ సోషల్ మీడియా కానీ నాకు చాలా సపోర్ట్ చేశారు, ఇక ముందు కూడా మీ మద్దతు నాకు కావాలని కోరడం జరుగుతుంది. అసలు ఏం జరిగిందంటారు?
డాక్టర్ సునీత గారు మొదట్లో కొంత సైలెంట్గానే ఉండడం జరిగింది. హత్య జరిగిన సందర్భంలో ఎవరిని అనుమానించలేదు. తర్వాత కొంత పార్టీ వాళ్ళ నుంచి కానీ వచ్చిన తర్వాత కొంత అనుమానాలు వ్యక్తమైన సందర్భంలో తదనంతరం తను బయటికి రావడం జరిగింది. హత్యపై పూర్తి వివరాలు కావాలని చెప్పి రావడం జరిగింది. ఈ హత్యకు సంబంధించి అనేక మలుపులు, దస్తగిరి ఇటీవలనే విడుదలవ్వడం జరిగింది. దస్తగిరికి ప్రాణహాని ఉందని చెప్పడం జరిగింది. ముఖ్యంగా కడప ఎంపీగా పోటీ, ఇప్పుడు ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డి మీద, వాళ్ళ నాన్న మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణల నేపథ్యంలో సిబిఐ కూడా తను అటెండ్ కాని సందర్భంలో తన కుటుంబానికి ఎవరు సపోర్ట్ చేయట్లేదని చెప్పి మొదటి కూడా నుంచి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న సందర్భంలో ఆమె ఈసారి ప్రెస్ ముందుకు వచ్చి నాకు ప్రజల నుంచి కానీ ప్రతిపక్ష పార్టీల నుంచి కానీ మీడియా నుంచి కూడా చాలా సపోర్ట్ లభించింది. ఈ సపోర్ట్ వల్లనే ఇంత ముందుకు రాగలిగాను, సిబిఐ కేసును ఇంత దాకా తీసుకెళ్ళగలిగానని చెప్పి మరింత ముందుకు తీసుకెళ్లాలంటే నాకు ప్రజల సహకారం కావాలి, నాకు గెలుపు కావాలని చెప్పడం ద్వారా, ఏదైతే గెలుపు కావాలని చెప్పడం ద్వారా ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి తన కుటుంబ సభ్యులందరూ కూడా దూరం అయింది. తన చెల్లెలు షర్మిలతో పాటు మదర్ అంటే ఇక కొంచెం అటు ఇటుగా ఉన్నట్టున్నారు. తను చిన్న ఆయన పిల్లలు వీళ్ళు కూడా సునీత అయితే డైరెక్ట్గానే విమర్శించడం జరుగుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందని చెప్తున్నది ఆమెనే చెప్తుంది. ఇప్పటివరకు ఎలాంటి ఆధారాలు బయట పడకపోయినప్పటికీ ఒకటి డైరెక్ట్ సంబంధం ఉండడం వేరు, వీళ్ళు మనకు అండగా ఉంటారు, మనం ఏం చేసినా పర్లేదని చేయడం వేరు. ఎలాంటిది అనేది ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ ద్వారా తేలాల్సిన అంశంగా కనిపిస్తుంది. అయితే సిబిఐ ఎంక్వైరీకి ఇప్పటివరకు అవినాష్ రెడ్డిని చాలా సందర్భాల్లో సిబిఐ విచారణకు పిలిచినప్పటికీ వెళ్ళని సందర్భాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు హత్య చేసిన దస్తగిరి మాత్రం జైలుకి వెళ్ళడం జరిగింది, బెయిల్ మీద ఇటీవల బయటికి రావడం జరిగింది. తనకు ప్రాణహాని కూడా ఉందని చెప్పడం జరిగింది. అది ఒక అంశం. అయితే సునీత ఇప్పుడు ఏం కోరుకుంటుంది అనేది ముఖ్యం. సునీత ఏం కోరుకుంటుంది? సునీత ఈరోజు మీడియా ముందుకు వచ్చింది. ఒక వారం 10 రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది, ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఎలాంటి ఎన్నికలు అంటే ఒక ప్రభుత్వ మార్పును సూచించే ఎన్నికలు. అంటే ఈ ఎన్నికలు మామూలుగా వేరే ఎన్నికలో లేదంటే లోక్సభ ఎన్నికలో అయితే ప్రభావం పెద్దగా ఉండదు.
ఎవరెన్ని సీట్లు గెలుస్తారో అది సెకండరీ. ఇప్పుడు మన తెలంగాణలో చూసుకున్నట్టయితే కేవలం ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ ఎంపీ ఎలక్షన్స్కి సంబంధించి లోక్సభ ఎన్నికలు కాబట్టి ప్రధాని ఎవరు ఉండాలి అనేది అంశం మీద జరిగే ఎన్నికలు. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఎన్నికలు అనేది లోక్సభ ఎన్నికలతో పాటుగా అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఈ ప్రభుత్వం కంటిన్యూ అవుతుందా, దిగిపోతుందా, ఈ ప్రభుత్వంపై తీవ్రంగా పోరాడుతున్న ఈ ప్రభుత్వాన్ని దింపేయడానికి కంకణం కట్టుకొని తీవ్రంగా గత 2-3 ఏళ్ల నుంచి ప్రయత్నం చేస్తున్న చంద్రబాబు నాయుడు, మరొకవైపు పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా పొత్తులో భాగంగా రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డిని ఈసారి ఏ విధంగా దించడానికి తీవ్రమైన ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ఈ సునీత వ్యాఖ్యలు ఎవరికి ఉపయోగపడతాయి? సునీత మద్దతు ఇవ్వాలి, నాకు మద్దతు ఉండాలి, నాకు విజయం కలగాలని కోరుకోవడం ద్వారా ఎవరి విజయాన్ని కోరుకుంటున్నారు అనేది కూడా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడించాలని చెప్పి ఆ లైన్ చెప్పకపోయినప్పటికీ ప్రతిపక్షంలో ఉన్న నాయకులందరూ కూడా నాకు సపోర్ట్ చేయడం జరిగింది. ఆ ప్రతిపక్ష నాయకుల పేర్లు కూడా చెప్పడం జరిగింది. చంద్రమోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళ పేర్లు కూడా చెప్పడం జరిగింది, మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా సునీత గారి అభిప్రాయాన్ని మనం ఒకసారి పరిగణలోకి తీసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పడిపోవాలి, తమకు అనుకూలమైన ప్రభుత్వం రావాలి అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం వచ్చినట్టయితే మాకు న్యాయం జరుగుతుంది అనేది అంశాన్ని ఆమె ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తుంది.
మరి ఈవిడ మీడియా ముందుకు వచ్చి ఏదైతే మాట్లాడారో ఇప్పటికైనా వివేకానంద గారి కేసు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందంటారా?
అసలు ఇన్ని రోజులు పట్టాల్సిన అవసరం కూడా ఉంది. ఒక కేసు ప్రభుత్వం నిజం చెప్పాలంటే ఒక ముఖ్యమంత్రి సొంత బాబాయ్ చిన్న ఆయన కాంగ్రెస్ పార్టీ తర్వాత తనతో పాటు కలిసి వచ్చిన నాయకుడు రాజశేఖర రెడ్డికి స్వయాన తమ్ముడు, ఇన్ని ప్రతి అనుకూలతలు ఉన్న నేపథ్యంలో సిబిఐ కేసు పోలీసులు ఛేదించాలనుకుంటే ఎన్ని రోజులు చేస్తారు ఆ కేసును? సిబిఐ ఒక రాష్ట్ర సిఐడి పోలీసులు ఛేదించవచ్చు, అది సిబిఐ దాకా వెళ్ళింది. సిబిఐ అంటే కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు చేసే సంస్థలు, వాళ్ళకు ఎలాంటి ప్రలోభాలకు లొంగరు అనేది ఒక రాష్ట్ర పోలీసులు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో పనిచేస్తారు, కొంత ప్రలోభాలకు లొంగుతారు, లేదంటే పై అధికారులు లేదంటే రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో పనిచేస్తారు కాబట్టి కొంత ఫేవర్గా ఉంటారనే ఒక అభిప్రాయం ఉంటుంది. అదే సిబిఐకి అలాంటి అభిప్రాయం ఉండదు, వాళ్ళు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేస్తారు. ఏదైనా చెప్తే కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టు వింటారు కానీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టు వినే అవకాశం ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పటివరకు పూర్తి స్థాయిలో ఎవరైతే హత్య చేశారో హత్య చేసిన వ్యక్తిని తీసుకోవడం జరిగింది, జైల్లో పెట్టడం జరిగింది, తన నుంచి వివరాలు సేకరించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఆ ప్రయత్నంలో భాగంగా అవినాష్ రెడ్డి పాత్ర ఎంత ఉందని చెప్పి ప్రయత్నంలో సిబిఐ కూడా విచారణకు రమ్మని చెప్తే అతను రాని సందర్భం కూడా కనిపిస్తుంది. ఇప్పటికే ఎప్పుడో సిబిఐ ద్వారానో లేదో ఏదో ఒక ఏజెన్సీ ద్వారా ఇప్పటికే వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి పూర్తి వివరాలు ఇప్పటివరకు బయటికి రావాల్సి ఉండే, ఇప్పటివరకు బయటికి రాలేదు. ఆ సునీత గారి అభిప్రాయం కూడా మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఒకవేళ ఈ ప్రభుత్వం మారినట్టయితే ప్రభుత్వమే ఆ ఎంక్వైరీ రిపోర్ట్స్ బయటికి రాకుండా ఆపుతుందనే ఒక అభిప్రాయంతో ఉన్నట్టుగా ఉంది. అందులో భాగంగానే ఈ ప్రభుత్వం మారినట్టయితే పూర్తి నిజానిజాలు వచ్చే అవకాశం ఉందనేది సునీత గారి అభిప్రాయంగా మనకు కనిపిస్తుంది.
పోలీసులు ట్రై చేస్తున్నారు, సిబిఐలు ట్రై చేస్తున్నారు, కానీ నిజాలు బయటికి రావట్లేదంటే అధికార పార్టీ హస్తం ఉంది అంటారు.
ఉండొచ్చని తన అభిప్రాయం. అంటే మనం అనడానికి వీల్లేదు. ఎవరైతే తన అభిప్రాయం ఏంటంటే గతం నుంచి నాకు సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నారు, మంచి రోజులు రావాలి, నాకు మీడియా కానీ ప్రతిపక్షం కూడా సపోర్ట్ చేయాలి అని చెప్తున్న సందర్భంలో ఈ ప్రభుత్వం మారితేనే మాకు న్యాయం జరుగుతుందనే ఒక అభిప్రాయానికి వచ్చినట్టుగా కనిపిస్తుంది.
మరి చూడాలి వివేకానంద గారి హత్య కేసు ఇంకెన్ని మలుపులు తిరుగుతుందా అనేది. Thank you so much sir.
Thank you.